Hi viewers, hi my dear students, welcome to my channel. స్వాగతం, సుస్వాగతం మీ అందరికీ. నిన్న మనం తెలుగు అక్షరముల గురించి నేర్చుకున్నాం. వాటిలోని ఉన్నటువంటి అక్షరముల సంఖ్య 56ని మనం చెప్పుకోవడం జరిగింది. వాటిలో నుంచి ముఖ్యంగా మొట్టమొదటిగా ఉన్నటువంటి 56 అక్షరముల్లో మనకి ముందుగా వచ్చినటువంటివి అచ్చులు. ఇవి 16. వీటిని ప్రాణాక్షరములు లేదా స్వరములు అని అంటారు. ఈ 16 అక్షరాలని ప్రాణాక్షరములు లేదా స్వరములు అని అంటారు. ఇందులోని ఆ నుంచి ఆ అన్నటువంటిది హ్రస్వ అక్షరం, ఆ అనేది దీర్ఘాక్షరం, ఈ హ్రస్వం, ఈ అనేది దీర్ఘాక్షరం, ఉ హ్రస్వం, ఊ అనేది దీర్ఘాక్షరం. ఇందులో చాలా మంది మనం పలుకుతున్నప్పుడు ఇవి రు అని పలుకుతారు, కానీ దీన్ని అరు అరు అని పలకాలి. ఈ రెండింటిలో ఉన్నటువంటి ఆ అక్షర హ్రస్వము దీర్ఘానికి మనం పలికేటప్పుడు అరు అరు అని పలకాలి. అలా ఎందుకు పలకాలో అని అంటే మనకి హల్లులలో కూడా అవే శబ్దాలు కలిగినటువంటివి మనకి ఉన్నాయి గనక ఆ అచ్చులలో ఉన్నటువంటి వాటికి హల్లులలో ఉన్నటువంటి వాటికి మనం తప్పకుండా వ్యత్యాసాన్ని చూపించక తప్పదు. అలా ఇందులోకి వచ్చిన తర్వాత ఏ, ఏ, ఐ అన్నటువంటి అక్షరాలు. ఇందులో ఏ అన్నది హ్రస్వం, ఏ అనేది దీర్ఘం, ఐ అన్నది ఓ హ్రస్వం, ఓ అనేది మళ్ళీ దాన్ని దీర్ఘాక్షరం. ఇది ఔ. ఈ దీనిలో ఉన్నటువంటి ఇక్కడ బ్రాకెట్లో మనం పెట్టుకున్నాం అం, అ, అం, అ అన్నటువంటి ఈ రెండు శబ్దాలు. ఈ రెండు శబ్దాలు ఇక్కడ మనకు ఉన్నటువంటి అ, ఆ అన్నటువంటి ఈ రెండు శబ్దాలు ఇక్కడ ఇవి మనం స్వతంత్రంగా జీవించబడినటువంటి అక్షరాలు. ఇంకొకరి ఏ సహకారము లేకుండా తను స్వతంత్రంగా అవి జీవించగలుగుతాయి. కనుకని ఇవి అచ్చులు అని పేరు కూడా ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ అం, అ అన్నటువంటి ఈ అక్షరాలు మాత్రం అచ్చులలో ఉన్నా అవి వాటిని అచ్చులు అని మనం చెప్పరాదు. అంటే వీటిని మనం తీసేస్తే మనకి ఉన్నటువంటి అక్షరముల సంఖ్య అచ్చులలో 14 మాత్రమే ఉంటాయి. 14 అక్షరాలు మాత్రమే దీంట్లో ఉంటాయి. అయితే చాలా మంది వీటిని ఏం చేస్తారంటే ఇవి అలా కాకుండా 16 అచ్చులు అని చెప్తారు. కానీ మనకున్నవి ఈ రెండు అక్షరాలు మాత్రం అది అచ్చు అన్నటువంటి ఒక అక్షరం లేదు, దాని పక్కనే ఇంకొక పూర్ణ బిందువు ఉంది, ఈ దీని పక్కనే విసర్గ ఉంది. కనుక ఇవి రెండు అక్షర సముదాయంతో కలిసి ఉన్నాయి గనక ఈ రెండింటిని అచ్చులలో మనం తీసుకునబడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక కింద దానికి మనం వద్దాం. ఇవి అచ్చులు అంటారు. దీనికి 16 అక్షరాలు ఉంటాయి. ఇవి స్వతంత్రంగా ఉంటాయి, స్వతంత్రంగా ఉచ్చారణ కలిగి ఉంటాయి. ఇవి ద్విత్వం ఉండదు, సంయుక్తం ఉండదు, ఏ ఉండకుండా స్వతంత్రంగా తన యొక్క మాటని, దాని యొక్క అక్షర శబ్దాన్ని ఒంటరిగానే మనం పిలవబడుతుంది. అయితే ఇవి స్వతంత్రమైనటువంటి ఉచ్చారణ కలిగి ఉంటుంది. ఎలా అంటే ఈ అని అంటాం, అంతేగాని దానికి ఏది, దానికి వా తోడు రాలేదు, తా తోడు రాలేదు, రా తోడు రాలేదు, ఏది సహాయం లేకుండా ఒంటరిగానే తను ఉంటాయి ఈ అచ్చులు మాత్రం. అయితే దీనిని ఏమంటారు అనంటే స్వయం రాజంతే అని. స్వయం రాజంతే అంటే నిర్ణయము తీసుకోవడము తనకు తాను తనంతటనే నిర్ణయం తీసుకొనబడుతుంది. ఎవరిపైనా ఆధారపడకుండా తనకు తానుగా జీవించడం జరుగుతాయి గనక. ఇది స్వరా అంటే ఇవే స్వరాలు అని. అంటే స్వయం రాజంతే ఇది స్వరా అని అంటారు. అంటే రాజే తన నిర్ణయాలే తన ఇష్టం వచ్చినట్టు తను తీసుకోవడానికి వీలు పడినటువంటివి అని అంటారు. ఇతర వాటితో సహాయము లేకుండా వాటంతట అవి పలుకబడేవి అని అర్థం. అవి ఏ ఏ అక్షరంతో సహాయాన్ని కోరకుండా తనకు తానుగా ఉండినటువంటి పలుకబడినటువంటి అక్షరముల గనక వాటిని మనం స్వరాలు లేదా స్వతంత్రంగా జీవించబడినటువంటి అక్షరములు అని అంటారు. అయితే వీటిని ప్రాణములని గాని లేదా స్వరములని కూడా వీటిని మనం పిలవచ్చు. ఇవి ప్రాణములు ఏవి అంటే అచ్చులు. ఈ అచ్చులు అనేవి ప్రాణములు లేదా స్వరములు అని కూడా అంటారు. ఆ అచ్చులు మూడు రకములుగా ఉంటాయి. ఆ మూడు రకములు ఏంటి అంటే, ఒకటి ద్విత్వం, రెండవది సంయుక్తం, మూడవది ప్లుతం అన్నటువంటి మూడు రకాలైనటువంటి వాటిని మనం వీటిలో చెప్పుకోవచ్చు. ఇందులో మీకు అచ్చులు 16, ఇవి ప్రాణాక్షరములు లేదా స్వరములు అని కూడా అంటారు. అందులో ఉన్నటువంటి ఈ అక్షరములు మొత్తం 16 అచ్చులు అయినప్పటికీ కూడా అం, అహ్ అన్నటువంటి ఈ రెండు అక్షరములు మాత్రం అచ్చులలో ఉన్నా వీటిని మాత్రం మనం లెక్క కట్టడానికి లేదు. కనుక ఈ రెండింటిని మనం ఆ 16 నుంచి మైనస్ చేస్తే మిగిలినటువంటి 14 అక్షరములు మాత్రమే మనం అచ్చుల్లో చెప్పబడతాయి. కానీ అవి అచ్చుల రూపంలో ఉంటాయి. ఈ అచ్చులు అనేవి స్వతంత్రంగా తనంతట తానే జీవించగలిగినటువంటి అక్షరములు. ఏ అక్షరములపై ఆధారపడకుండా తనకు తానుగా ఉంటాయి. అందుకే వాటిని స్వరములు లేదా ప్రాణులు అని కూడా వీటిని పిలుస్తారు. కనుకనే ఈ వీటిని తెలుగు ఆధారంగా వీటిని అత్యంత ముఖ్యమైనటువంటి అక్షరములుగా మనం పిలవడానికి ఆస్కారం చాలా ఉంది. అందుకే వీటిని ఎవరి సహాయం లేకుండా తనకు తానుగా జీవించబడినటువంటి అక్షరములు. వీటిని ప్రాణములు అని గాని లేదా స్వరములు అని గాని వీటిని పిలవవచ్చు. ఇందులో వీటిలో ఈ అచ్చులలో, ఈ ప్రాణాక్షరములలో, ఈ స్వరములలో మూడు రకములైనటువంటి విభాగాలుగా మనం చెప్పుకుంటాం. ఈ మూడు రకములు ఏవంటే, ఒకటి ద్విత్వం, రెండవది సంయుక్తం, మూడవది ప్లుతం. ఈ మూడు అక్షరాలు, ఈ మూడు వర్గాలను మనం మళ్ళీ తర్వాత క్లాసులో మనం తెలుసుకుందాం. దీనిని మీరు చూసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీటిని ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని దీనిని లైక్ చేస్తూ ఇంకా నాకు సపోర్ట్ చేస్తే ఇంకా కొత్త కొత్త విషయాలు మీకు మొత్తం తెలియజేయడం జరుగుతుంది. అందుకని మీరు కోఆపరేట్ చేసి మీరు శ్రద్ధ పెట్టి ఈ basics పైన కొంచెం మీరు మనసును పెట్టి చూస్తే ఇది ఒక మహాసముద్రం. దీనిని మనం ఈత చేయడం, ఈత కొట్టడం అనేది చాలా కష్టమైనటువంటి పని. కనుక ఈ సముద్రాన్ని మనం దాటడానికి ప్రయత్నం చేయాలి. అనేక విషయాలను ఇంకా బోధించడానికి ఉన్నాయి. అది కూడా నెక్స్ట్ క్లాసులోనే మీకు వివరిస్తాను. ఈ వీటిని మాత్రం తప్పకుండా మీరు గుర్తుపెట్టుకొని, ప్రాణాక్షరములంటే ఏవి, స్వరములంటే ఏమిటి అంటే ప్రాణమన్నా స్వరమన్నా ఒకటే. ఇందులో ఉన్నటువంటి 16 అక్షరములు ఉచ్చారణ కలిగి ఉండుట స్వయంగా రాజు ఎలా పరిపాలన చేసుకుంటాడో అలాగే ఇవి కూడా ఎవరి సహాయము లేకుండా వాటంతట అవే పలుకబడినటువంటి అక్షరములు అని అర్థం. వీటిని ప్రాణములని లేదా స్వరములని కూడా అంటారు. అచ్చులు మూడు రకములు. అవి ఏంటంటే, అది ఏంటి అంటే, ఒకటి మనకి చెప్పాను ఇప్పుడు, హ్రస్వాక్షరం, దీర్ఘాక్షరం మరియు ప్లుతము అన్నటువంటి వాటిని అవి ఎలా ఉంటాయో మరి క్లాసులో మళ్ళీ మీకు చెప్తాను. మీరు సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఈ వ్యాకరణ వాటిని, వ్యాకరణం గురించి మీరు అర్థం చేసుకొని ఏవైనా మీకు అనుమానాలు ఉంటే మీరు తప్పకుండా కమెంట్స్ రూపంలో కానీ లేదా క్లాసులో కానీ నాకు వీటిపైన మీరు పదే పదే దీనిపైన తెలుసుకుంటూ వాటి జవాబుల కోసం నాకు అడిగి అది తెలుసుకుంటే మన భవిష్యత్తు తెలుగులో బాగుంటుందని కోరుకుంటూ, మీ అందరికి శుభం జరగాలని కోరుకుంటూ నేను మళ్ళీ క్లాసులో కలుసుకుందాం.